ప్రేమ పవర్ఫుల్ అయినటువంటి అంశం. సినిమాలో అంటాడు, ప్రేమించరా బాబు, వీలైతే అవతల వాడు కూడా ప్రేమిస్తాడు. ప్రేమ ఇవాళ సమాజంలో ఉన్న అన్ని సమస్యలకి ల్యాక్ ఆఫ్ లవ్వే ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి, ల్యాక్ ఆఫ్ లవ్వే, ప్రేమ రాహిత్యమే ఈ సమాజం యొక్క గతి తిప్పడానికి కారణం. నేను చెప్పట్లా, ప్రపంచ మేధావులు తేల్చేశారు ఎప్పుడో. ప్రేమ అద్భుతమైనటువంటి పదం, ప్రేమ అనర్విసితం. ఆ తల్లి దగ్గర కనపడుతుంది తల్లి ప్రేమ. ఇవాళ ఆ తల్లి ప్రేమలో కూడా కలుషితం ఏర్పడిపోతూ ఉంది. చాలామంది తల్లులు తన లైఫ్ కోసం పిల్లల్ని స్పాయిల్ చేసిన తల్లులు కనపడుతున్నారు, నెలకోళ్ళు కనపడుతున్నారు. అసలు తల్లి ఈ పని చేసిద్దా అనేటువంటి ఆలోచనలకు వెళ్ళాల్సినటువంటి కర్మలో పడిపోతూ ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో, చాలా కేర్లెస్గా, పర్టికులర్గా కుటుంబాల్లో చాలా డేంజరస్గా ఉంటాయి. నాకు లేనిది వీడికి ఎందుకు, నాకు లేనిది మా తమ్ముడికి ఎందుకు, నాకు లేనిది మా చెల్లెలికి ఎందుకు, ఎంత డేంజరస్ ట్రెండ్లోకి వెళ్తా ఉన్నాం. ఒక్కళ్ళు కూడా గెలవరు. మారాలా లేదా? మారాలా లేదా? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అవసరమా లేదా? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఏ లేదు, ఒక్కటే ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఏ రకమైన నెగిటివ్ ఎమోషనల్ అయినా ఈ మూడిట్లో number 1 love, number 2 forgiveness, number 3 forgiveness is the powerful tool. సిలువేస్తంటే, జీసస్ని సిలువేస్తంటే ఆ చంపేవాడికి ఎట్లా చూస్తున్నావు జీసస్ అని అంటే, వాడు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నా. అది ఫర్గివ్నెస్ అంటే. ఫర్గివ్నెస్ పవర్ఫుల్, ప్రేమ పవర్ఫుల్. మళ్ళీ ఈ టెంప్టేషన్స్ కాదు, ప్రేమ అంటే మళ్ళీ టెంప్టేషన్స్లోకి వెళ్ళకూడదు. హ్యాపీనెస్ మీకు చెప్పినా నేను, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేయమని. ఎంత నెగిటివ్ ఎమోషన్లో ఉన్న పిల్లలకైనా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేసేవా? హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేయడానికి మనకి 4 మెథడ్స్ తెలుసు. ఒకటి అప్రిషియేట్ చేయటం, 2 తాకటం, దగ్గరికి తీసుకోవటం, 3 ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయించటం, సర్వీస్ చేయటం. రైటరాంగా హ్యాపీ హార్మోన్స్ గుర్తుందా? చెప్పాను. అది డోస్ ప్రాక్టీస్ చేయించటం. ఫ్యామిలీలో డోస్ పవర్ఫుల్గా అప్లై అయ్యింది హ్యాపీ హార్మోన్స్. ఎంత పేద కుటుంబంలో పుట్టినా ఆనందంగా ఉండటానికి మనిషి లక్షణం అది. గుడిసె పక్కన ఉన్నావు, రోడ్డు పక్కన ఉన్నావు, రోడ్డు మీదే పుట్టి, రోడ్డు మీదే పెరిగి, రోడ్డు మీదే పెళ్లి చేసుకొని, రోడ్డు మీదే పిల్లల్ని కానీ, రోడ్డు మీద చచ్చిపోయిన వాడు చాలామందిని చూసిన నేను. మనకంటే ఎక్కువ కాలం బతుకుతాడు.
రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది వాడికి. ఇలా భారతదేశానికి కర్మ ఏంటంటే మీరు ఏ ఊరన్నా పోండి, ఊరు ఎంట్రన్స్లో కరెంట్ లేని గుడిసెలు ఉంటాయి, రోడ్డు పక్కన ఉన్న గుడిసెలు ఉంటాయి. అసలు ఆ గుడిసెల్లో మనిషిని ఒక్క గంట పడుకోలేరు, కానీ జీవిస్తున్నారు లక్షల మంది, కోట్ల మంది. 40 కోట్ల మంది ఈ దేశంలో దరిద్ర రేఖకి దారిద్ర రేఖకి దిగువన బతుకుతున్నారు. భారతదేశం లెక్క, నేను చెప్తున్న లెక్క కాదు. ఈ దేశంలో సంపద ఉండి, వనరులుండి, అన్నీ ఉండి కూడా 40 కోట్ల మంది జనం దారిద్ర రేఖకి దిగువన బతుకుతున్నారు. రైట్? ఈ దేశం కొంతమందికి స్వర్గధామం. ఈ దేశం 1% మనుషులకి స్వర్గధామం, 99% మనుషులకి ఇది నరకం. వనరులుండి సంపదుండి నరకం, మేధావులుండి సంపదుండి నరకం. జనం ఉన్నారు ప్రపంచం మొత్తం. యూత్ ఎంతమంది ఉందో ఇవాళ భారతదేశంలో యూత్ అంతా, ఈ వయసు పిల్లలు ప్రపంచం మొత్తం మీద ఎంతమంది ఉన్నారో ఇవాళ భారతదేశంలో ఎంతమంది ఉన్నారు. ఇప్పటికీ కనీసం 3 సార్లు ఛాన్స్ వచ్చింది భారతదేశం నెంబర్ 1 ప్లేస్లోకి వెళ్ళటానికి. స్వతంత్రం వచ్చినప్పుడు పట్టుకోలేకపోయింది ఇండియా మేధావులు. నేను చెప్పలా, ఒబామా అనేటువంటి వాడు అమెరికన్ అధ్యక్షుడు భారతదేశానికి మొదటి ప్రధానమంత్రే గందరగోళం అని చెప్పినాడు ఆయన స్టడీలో. మొదటి ప్రధానమంత్రి సుభాష్ చంద్రబోస్ అయి ఉంటే, మొదటి ప్రధానమంత్రి సరైనోడు అయి ఉంటే, ఈ దేశంలో వివక్షత లేకపోతే, ఈ దేశంలో ఉన్న వనరులని, ఈ దేశంలో సంపదని పెంచితే ప్రపంచంలో 65, 70 కల్లా ప్రపంచంలో నెంబర్ 1 దేశం అయి ఉండేదని చెప్పి తేల్చినారు. నేను చెప్పట్లా, ప్రపంచ మేధావులు తేల్చినారు. భారతదేశం మీద ఒక పెద్ద స్టడీ. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న జనాభా ఇలా ప్రపంచంలో నెంబర్ 1 జనాభా భారతదేశమే. ఎవడు ఏ రకమైన వస్తువు తయారు చేసినా అమ్ముకోవాల్సింది ఇక్కడే. పోవటమే, వీళ్ళు కోపాల్లోకి పోవటమే, వీళ్ళు టెన్షన్లోకి పోవటమే, వీళ్ళు చెత్త పట్టుకోవటమే. వీళ్ళని ఇటువంటి వాళ్ళని తయారు చేయాలంటే మనం ఎమోషనల్ కోషియంట్లో ఉండాలా? రైటా రంగా? ఇది అర్థమైందా? అప్లై చేయొచ్చా? చేయొచ్చా లేదా? నేను ఒక ఇష్యూ చెప్తా, దానికి సొల్యూషన్ చెప్పండి. నీ ఫ్రెండు చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండు, వాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడతో రోజు ఘర్షణ పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు, పిల్లలు సరిగ్గా వాడి మాట వినట్లా, టెన్షన్. వాళ్ళు మాట్లాడేది వినాలి. అది 5 నిమిషాలా, 10 నిమిషాలా, 15 నిమిషాలా వినాలి, వినాలి. ఆ వినటంలో మాట్లాడుతూ ఉన్న క్రమంలో వాడికి ఆనందాన్ని ఇచ్చేటువంటి భాషని మాట్లాడటం మొదలుపెట్టాలి. ఫస్ట్ భాషే. నువ్వు మాట్లాడే భాషలో ప్రేమ ఉండాలి, నువ్వు మాట్లాడే భాషలో ఎంపతి ఉండాలి, the most powerful empathy ఉండాలి. అది కూడా ఒక ఎమోషనలే. ఎంపతి ఫర్గివ్నెస్ నుంచి వస్తుంది, ఎంపతి ప్రేమ నుంచి వస్తుంది. హ్యాపీ హార్మోన్స్లో పార్ట్ అది ఎంపతి.
నువ్వు మాట్లాడే భాషతో పాజిటివ్గా ఉండాలి. తర్వాత ఎక్కడన్నా వాడు ఒక పాయింట్ దగ్గర వాడికి ఆనందాన్ని ఇచ్చేటువంటి భాష నీకు అర్థమైతే దాన్ని మొదలు పెట్టాలి. అవి హ్యాపీనెస్ దానిలోకి వెళ్తుంది. వాడికి ఎన్ని పొరపాట్లు ఉన్నా, అరే నువ్వు డిప్రెషన్ కావడానికి కారణం సన్నాసోడా, నువ్వే కారణంరా, నువ్వే కొని తెచ్చుకుంటున్నావురా, నీకు చేతగానోడిరా నువ్వు మొదలు పెడితే నాకు చాలా రైట్ ఉంది వీడి మీద, ఇది నా క్లోజ్ ఫ్రెండ్, ఇది నా కూతురు, ఇది నా కొడుకు, ఈమె నా భార్య అనేటువంటి నువ్వు అథారిటేటివ్లోకి వెళ్ళి, పేరెంటల్ ఈగోలోకి వెళ్ళి ఎఫెక్షన్గా మాట్లాడినా, ప్రేమగా మాట్లాడినా, హ్యాపీగా ఉన్నా అది కనెక్ట్ కాదు. ఫస్ట్ లాంగ్వేజే, భాషే. Are you ready? Are you ready? అందుకనే ముందు చాలా టాపిక్స్ చెప్పాను నేను. అడల్ట్ ఈగో భాష, ఎంపతి భాష, అసర్టివ్నెస్, దీనిలో పాజిటివ్గా వాడికి వెళ్ళి చూడటం కూడా పాజిటివ్గా. వాడు సొంత మనిషి, క్లోజ్ ఫ్రెండ్ అయితే కొంచెం దగ్గరలోకి వెళ్ళండి. నీ భార్య, కూతురు, కొడుకు అయితే, నీ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా టచ్ చేసి కూర్చోండి. స్పర్శ చాలా అంశాలని మారుస్తుంది, అవతలని గందరగోళంలోకి పోకుండా ఆపుతుంది స్పర్శ. వాళ్ళ అనుకూలమైన భాష, వాళ్ళ అనుకూలమైన చూపు, ఇవన్నీ పాజిటివ్స్ దీనిలోకి వెళ్తాయి. ఇవన్నీ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి. ఇవన్నీ ప్రేమలో ఒక పార్టే. రైటా రాంగా? ఈ మూడింటికి సంబంధించి ఆశించకూడదు. వాళ్ళ నెగిటివ్స్ ఒక్కటి కూడా మాట్లాడకూడదు. ఒక్క 2-3 అటెంప్ట్లు చేయండి, తర్వాత నువ్వు నెగిటివ్ మాట్లాడినా నీది వింటారు. వాళ్ళ ట్రాన్స్లోకి నువ్వు వెళ్ళిన తర్వాత, వాళ్ళ ఎంపథెటిక్లోకి నువ్వు వెళ్ళిన తర్వాత నువ్వు ఏ నెగిటివ్ మాట్లాడినా వాళ్ళు వింటారు, అప్పటిదాకా వినరు. అదే emotional quotient. Are you ready? Are you ready?